తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం ఇంత గొప్ప కమ్యూనికేటర్ ఇంత గొప్పగా అని చెప్పి మన పరువు తీసుకొచ్చి పనిచేస్తుంది ఇక వారి మంత్రులు వారి మంత్రివర్గ సహచరులు ఎక్కడ పడితే అక్కడ ఊళ్ళల్లో ఏం మాట్లాడుతున్నారో స్టోయి లేకుండా ఒక మాటకు ఒక మాటకు పొంతం లేకుండా ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నామన్న ఆలోచన మాట్లాడుతుంది నిజంగా ఎందుకంటే పాపం వాళ్ళకి నమ్మకం లేకుండే ప్రజలు మాకు అవకాశం ఇస్తారు అని చెప్పి అందుకే అన్నాడు నోటికి వచ్చిన అబద్ధాలు మాట్లాడింద్రు నోటికొచ్చిన హామీలు ఇచ్చింది సార్ అధికారంలోకి వచ్చింది మా నాయకుడు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పింది మా అందరికి కూడా వాళ్ళందరూ వాళ్ళే వంద రోజులు అడుగుతున్నారు హామీలు అమలు చేయడానికి సంతోషం తప్పకుండా ప్రభుత్వం ఉన్నతం కొత్తగా వచ్చిన వాళ్ళకి సర్దుకునే అవకాశం ఉండాలి మీరు ఎవరు కూడా తొందరపడి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ఇప్పుడే డిమాండ్ చేయడం కానీ ఇంకొకరించి చేయాల్సిన లేదు కొంతకాలం అవునంగా ఉండనివ్వండి ఉండండి ఏదైనా ఉంటే మీ ఇంటర్నల్ సమావేశాలు పెట్టుకొని కార్యకర్తలతో ఆ పద్ధతిలో పాంతిపాత చేసుకోండి కానీ ప్రభుత్వం వైపు ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదని మాట్లాడి చెప్పారు మాకు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ఆ రోజు వరకు మేమందరం కూడా అదే పద్ధతిలో ఉన్నాం అసెంబ్లీ వ్యక్తిని ఎందుకు పెట్టిరో వాళ్ళకే లేదు ఏం మాట్లాడిందో లేదు దాంట్లో కూడా మేము చెప్పాలి కాబట్టి తప్పకుండా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కావచ్చు మేమందరం కూడా ప్రజలకు వాస్తవాలు పంపించాలి కాబట్టి చెప్పినాం ఆ సందర్భంలోనే కేటీఆర్ గారు ఇంకో మాట కూడా చెప్పాను దయచేసి మీకు రాజకీయంగా మానయ్యే కక్ష ఉంటే తీర్చుకోండి కానీ రాష్ట్ర పరువు తీయకండి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోకండి రాష్ట్రానికి నష్టం జరిగే ప్రయత్నం చేయకండి మీరు రాజకీయాలు అనుకూల చేసే కొన్ని చర్యల వల్ల రాష్ట్రానికి దెబ్బ తగుతుంది అభివృద్ధి కుట్టుబడుతుంది నష్టం జరుగుతుంది బడ్జెట్ పైన కూడా వాళ్ళ అవగాహన లేకుండా మాట్లాడుతున్న సందర్భంలో బడ్జెట్లో కొన్ని విషయాన్ని బయటకు మాట్లాడకుండా ఉండాల్సి ఉంటుంది ఎవరైనా సరే అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాను ఒక సలహాపూర్వకంగా కూడా చెప్పాను వాళ్ళకి అవన్నీ తీసుకునే సో లేదు అసలు ఈ రాష్ట్రం పట్ల ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల వరకు వేయలేదు ఇప్పుడు ఏం దుక్కుతుందా ఏం చేద్దామా అని వేట కుక్కలాగా దిగుతున్నారు గతం కుక్కటి లేదు ఇక అందులో నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఏం మాట్లాడతాడో రోజు కూడా అట్టే లేదు ఆయన కబడ్డారా నిమిషాలు ఒకటే నిమిషంలో మాట మార్చి ఇటు నుంచి అటు నుంచి నేను ఆయన మాట్లాడతాడు భువనగిరిలో కేటీఆర్ గారు

ఎవరు మాట్లాడు ఈయన గుర్తుపెట్టారు కదా అందరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు కట్టొద్దని చెప్పింది ఆయనే కదా ఇంకా ఏం చెప్పిండు ఈ నవంబర్ నెల మీద డిసెంబర్లో వస్తుంది అయినా మేము డిసెంబర్ తొమ్మిదికి వస్తున్నాం కాబట్టి నవంబర్ నెలలో కూడా మేమే కడతాం మీరు కట్టకండి ఎవరైనా వస్తే కోకటి రెడ్డి చెప్పిండు అని చెప్పండి అది కదా మాట్లాడాడు గదే విషయాన్ని నిన్న కేటీఆర్ గారు గుర్తు చేసి దానికి ఏం మాట్లాడటం కోకటి రెడ్డి కేటీఆర్ గారి గురించి నోట్కొచ్చినప్పుడు ముందు మాట్లాడడం ఒక చిన్న పెద్ద లేకుండా భాష ఉపయోగిస్తే కనీసం కేసీఆర్ గారి పట్ల కానీ కేటీఆర్ గారి పట్ల కానీ ఇతర నాయకుల పట్ల ఎవరి పట్ల కానీ సంస్కారహీనంగా వాళ్ళ నాయకులు అంతే ఆయన అంతే పై అబద్ధం నువ్వు మారుతు చెప్పింది నువ్వు నువ్వు చెప్పిన నీ ముఖ్యమంత్రి చెప్పింది ఇంకా పైగా టీఆర్ఎస్ పార్టీని డిఆర్ఎస్ పార్టీని పద్నాలుగు ముక్కలు చేస్తా ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తా నువ్వు కాంగ్రెస్కే కోవచ్చు అని చెప్పి నీ పార్టీలోనే చాలా మంది ముట్టుకున్నారు తమ్ముని ముందే బీజేపీలో పట్టించి ఒకవేళ బీజేపీ వచ్చే పరిస్థితిలో ఉంటే నేను వెనకంబడి వస్తాను నువ్వు ముందు పోమ్మని చెప్పి తోలి కాంగ్రెస్ ద్రోహం చేసి బీజేపీలో పోయిన నీ తమ్ముడికి ఓట్లేయమని చెప్పి కాంగ్రెస్లో ఉండి రాజకీయ వ్యవచారం చేసింది నువ్వు ఇటువంటి నీచ పనులన్నీ చేసేది మీరు అన్నదమ్ములు సొంత పార్టీకి ద్రోహం చేయడం మళ్ళీ ఇదేదో మంచిగా నడుస్తుంది అని చెప్పి మళ్ళీ ఇళ్ళు తెచ్చుకొని తమ్ముని బీఆర్ఎస్ను ముఖ్యం చేయడం నీ తను కాదు నీ తాత తరం కూడా కాదు